కొన్నది 5 లక్షల టన్నులే, నెల దాటినా ముందుకు సాగని వడ్ల కొనుగోళ్లు, ఇప్పటికీ సెంటర్లకు పరికరాలే ఇవ్వాలి. ఇక చూసుకోండి ఈ పాలన కథ, ఇప్పటికీ సెంటర్లకు పరికరాలే ఇయ్యలేదు. రోజొక వార్త చూస్తానే ఉన్నాం, రైతన్న ఆవేదన గురించి రోజొక వార్త చెప్తానే ఉన్నాం. చెప్తొడవది ఆ ఏడిస్తే దంగది అన్నట్లున్నది revanthreddy సర్కారు పాలన రైతుల పట్ల. రైతుల పాలిట ఒక శాపంగా మారింది కాంగ్రెస్ పాలన అనేదానికి ఈడ ఒక ముచ్చట చెప్తా ఉన్నా. ఇంతవరకు పూర్తి స్థాయిలో కొనుగోలు సెంటర్లను ఓపెన్ చేయలే. కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, ఐకేపీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇదివరకు ఇంకా పూర్తి స్థాయిలో ఓపెన్ చేయలేని సిచ్యువేషన్. వాళ్ళు రైతులు కల్లాల ధాన్యం పోసుకుంటే ఆ కల్లాల ధాన్యం 20 రోజులైనా నెల రోజులు దాటిపోయినా కొనలేని దుస్థితి, కొనలేని పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమా తెలంగాణ రైతన్నకు? ఇంత అరిగోసలా తెలంగాణ రైతన్నకు? ఎప్పటికీ కన్నీరేనా తెలంగాణ రైతాంగానికి? ఇలా ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం మనం. కొన్నది 5 లక్షల టన్నులే, నెల దాటినా ముందుకు సాగని వడ్ల కొనుగోళ్లు, ఇప్పటికీ సెంటర్లకు పరికరాలే ఇవ్వలే. సరే, నమస్తే తెలంగాణలో ఈ వార్త వచ్చిందని అన్నారు, ఈనాడులో కూడా వస్తా ఉన్నది కదా రోజు. ఈనాడు పత్రికలో కూడా రైతుల గురించి చూస్తా ఉన్నాం. మిగతా రెండు పత్రికలకు, మిగతా మెయిన్ పత్రికలు అని చెప్పుకునే రెండు పత్రికలకు ఎందుకు రైతుల గోస కండ్లకు కానొస్తలేదు? ఎందుకు రైతుల ఆవేదన పెన్ను వట్టి రాయాలని వాళ్ళకు అనిపిస్తలేదు? కనీసం కొన్న పాపాన పోతలేరు. ఇట్లయితే ధాన్యం పోయినసారి ఎంత ధాన్యం కొన్నారు, ఆ ధాన్యం లెక్కలేంది అనేది కూడా బయట పెట్టలే. పోయినసారి ఎంత ధాన్యం కొన్నారనే లెక్కలు కూడా బయట పెట్టలే. ఈసారి కూడా లెక్కలను గోప్యంగా ఉంచితే మాత్రం మీ సర్కారు మీద ఇంకా డౌట్ అనుమానాలు పెరిగిపోతాయి, ఇంకా రైతులు అసహించుకునే పరిస్థితి వస్తుంది, ఇంకా మీరు కిందికి దిగజారిపోయే పరిస్థితి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. రైట్, ఇప్పటికీ సెంటర్లకు పరికరాలు ఇవ్వలే. ఇలాగైతే ధాన్యం కొనుగోలు సాగేది ఎట్లా? 2 రోజుల క్రితమే గన్నీ సంచులకు టెండర్లు, కాంటాలు, వేయింగ్ మిషన్లు, ప్యాడీ క్లీనర్ల కొనుగోళ్లకు ఇంకా టెండర్లే పిలువలే. ఆగ్రోస్లో గూడు పుటానితోనే జాప్యం, ధాన్యం కొనుగోళ్లపై పట్టింపు లేని ప్రభుత్వం. ఇక ఏడుంటది చెప్పుర్రి. దాదాపు కోతలు మొదలుపెట్టి నెల రోజుల పొద్దయితుందోల్లా రైతన్నలు తెలంగాణ రాష్ట్రంలో. ఇలా కనీసం గోనె సంచులకు కూడా టెండర్లను పిలవలేదట, కాంట్రాక్టులు ఇప్పుడే అప్పచెప్పిరట 2 రోజుల క్రితమే. అవి ఎప్పుడు రావాలి? రైతన్నలకు ఎప్పుడు కాంటా పెట్టాలి? రైతన్నల పాడి ఎప్పుడు కొనుగోలు పోవాలి? రైతన్నల ధాన్యం ఎప్పుడు కొనాలి? ఇప్పుడు ఇక్కడ పని కంప్లీట్ అయితేనే మళ్ళీ రైతు దుక్కి దున్ని మళ్ళీ సాగు చేసి మళ్ళీ అటు ఇటు నెల రోజుల పొద్దు ప్రభుత్వాలే వేస్తానే, ఇక్కడ ప్రభుత్వమే వేస్తా ఉన్నది నెల రోజుల పొద్దు. టైం కానీ టైం లేస్తే అసలు వాటిని కోసుకునే టైంలో వడగండ్ల వానలు అని చెప్పేసి ఆ ఘోరమైన పంట నష్టపరిహారం కూడా ఇయ్యలేని పరిస్థితి. ఘోరమైన పంట నష్టం వాటిల్లుతా ఉన్నది. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఇంకా మీరు కొనుగోలు సెంటర్లకు కొనుగోళ్ళను విలువలేరు, అది ఏమంటారు, కొనుగోలు కార్యక్రమాలు మొదలు పెట్టలేరు. ఒక్కొక్క జాగల కనీసం కొనుగోలు సెంటర్లు కూడా ఓపెన్ చేయలేరు, ఆ కొనుగోలు కేంద్రాలను కూడా ఓపెన్ చేయలేరు. ఇంకా పిలువరా? ఎప్పటి నుంచి? రైతులు కోతలు మొదలు పెట్టక ముందు నుంచి కొనసాగాలి ఈ ప్రక్రియ. ఏం చేస్తారు thummala nageshwar rao వ్యవసాయ శాఖ మంత్రి గారు? ఏం చేస్తారు మీరు? ఇలా రైతులను పట్టించుకున్న పాపాన పోతలేరు. అంటే మీ చేతులలో ఏమీ లేదా? ఒక సభలో ఒక వేదికగా మీరు చెప్పినట్లుగానే రైతుల గురించి, ryhthubharosa గురించి మాట్లాడాలంటే నేను మాట్లాడలేను, నేను మాట్లాడితే వేరే అవుతుంది కథ, భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి revanth reddy ముఖ్యమంత్రి మాట్లాడతారు అని చెప్పి చెప్పిండ్రు కదా. అంటే అప్పటి నుంచి మీరు తప్పుకున్నట్లా? thummala nageshwar rao ఏం చేస్తున్నారు? ఇలా వ్యవసాయ శాఖను అప్పచెప్పిర్రు కదా మీకు, పట్టు కోల్పోయిండ్రా పార్టీ మారినాక? ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. కాంటాలు, వేయింగ్ మిషన్లు, ప్యాడీ క్లీనర్ల కొనుగోళ్లకు ఇంకా టెండర్లు పిలవలేదట. ఆడ మిషన్లే పిలవలేదట, కాంటాలకు టెండర్లనే పిలవలేదట. ఈ పరిస్థితి ఇట్లున్నది. ఇక కొట్టుండ్రోళ్ళ మూడు రంగుల జెండా పాలనకు సప్పట్లు కొట్టకుండా ఎట్లుంటారు చెప్పుండ్రి? ఇంత మంచిగా పాలన చేయంగా మీరు సప్పట్లు కొట్టకుండా ఎట్లుంటారు చెప్పుండ్రి? రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ధాన్యం కొనుగోలు ప్రారంభించి నెల రోజులైనా ఇప్పటి వరకు కొనుగోలు చేసింది 5.77 లక్షల టన్నులే. ఇప్పటికీ కనీసం పరికరాలను కూడా కేంద్ర ప్రభుత్వ కేంద్రాలకు సరఫరా చేయలేదు. ప్యాడీ క్లీనర్లు, వేయింగ్ మిషన్లు, తేమ మిషన్లు, టార్పాలిన్లు ఇలా వేటిని ఇవ్వలేదు. పాత పరికరాలతోనే కాలం వెల్లదీస్తున్నారు. వాటిని కొనుగోలు కేంద్రాలకు అందజేస్తున్నారు. గోనె సంచుల కొనుగోళ్ల కోసం పౌర సరఫరాల సంస్థ 2 రోజుల క్రితం టెండర్లు పిలువగా ప్యాడీ క్లీనర్లు, టార్పాలిన్లు, వేయింగ్ మిషన్లు, తేమ మిషన్లు, కాలిఫర్స్ సరఫరా కోసము ఇప్పటి వరకు టెండర్లు విలువలే. ఆగ్రోసు, హాకా సంస్థలకు ఆయా పరికరాల సరఫరా బాధ్యతను అప్పగించారు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రక్రియ టెండరు కూడా వెళ్ళలేదు, టెండర్ వరకు కూడా పోలేదట. దీని వెనుక ఆగ్రోస్ లో ఏదో గూడు పుటాని నడుస్తున్నట్లు తెలిసింది. ఇతర ప్రైవేట్ సంస్థలకు టెండర్లు అప్పగించడానికి బదులుగా వీళ్ళే ఏమో చేద్దామని గూడు పుటాన్ని నడిపిస్తా ఉన్నారు. సివిల్ సప్లై శాఖ మంత్రి వర్యులు ఏం చేస్తుండ్రు? దీని మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది. అది వ్యవసాయ శాఖ మంత్రి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా టెండర్ల దాకా పోనే పోలేదట. అందులో ఏదో ఆగ్రోస్ లో గూడు పుటాన్ని నడుస్తున్నదన్న అనుమానం వస్తా ఉన్నది. మరి ఇంకా ఇంత జాప్యం ఎందుకు? రైతుల పంట ఎట్లా సార్లు ఒక ముచ్చట చెప్తున్నా, ఎట్లా మీరు పంట వేసుకునేందుకు పంట పెట్టుబడి సాయము అందియలే, పంట ఎదిగే టైంకు ఎట్లా నీళ్ళు ఇయ్యలే, ఎట్లనో అట్లా కట్టపడ్డారు రైతన్నలు, అప్పో సప్పో చేసుకొని పంట వేసుకున్నారు. ఇలా పంట వేసుకున్న దానికి కూడా మీరు ఆ కోసిన దాన్ని ధాన్యం కొనుగోలు చేయము, మీరు అప్పులు తీరకుండా చేస్తాము, మీరు ఎక్కడ అప్పులు తెచ్చిండ్రో అక్కడ ఇంకా మీరు కట్టకుండా చేస్తాము, మీరు ఇంకా ఇబ్బందులు ఎదుర్కొనేటట్టు చేస్తాము అని అంటే ఎట్లా అన్నట్టు ఏంది అన్నట్టు చెప్పుండ్రి.
ఇలా ఈ పరిస్థితి కనబడుతుంది చూడుర్రి ఇక్కడ. ఇగో రైతుల ఆత్మహత్యలు ఆగుతలేవు. రైతన్నలకు ఎంత చెప్పినా వాళ్ళు గుండె నిబ్బరంతో ఉంటలేరు అనేది ఇక్కడ మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. రైతన్నలు తీవ్రమైన ఆవేదనతోని ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దిగుబడి రాక అప్పుల భారంతో మనస్తాపం, మంచిర్యాల జిల్లా పౌనూరులో విషాదం అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం.